సో ఈ వారం కదిరి సంతలో వచ్చేసి ఏ విధంగా ఉన్నాయో చూసేద్దాము. సో వర్షం అయితే భయంకరంగా పడింది అనమాట. సో రేట్లన్నీ కూడా చూద్దాం ఎలా ఉన్నాయని చెప్పేసి. సో ఇక్కడ ఒక పోత అయితే ఉంది భయంకరంగా. సో వీటిద్దరు అయితే అడుగుదాము. ఎట్లా చెప్తున్నారు పెద్ద ఇది?
15 చెప్పినా.
15,000. సో 15,000 అయితే చెప్తున్నాడు అండి. ఇది పోతు చాలా బాగుంది. సో అందాజు ఎన్ని కేజీలు పడచ్చు అంటావు?
23, 24.
23, 24 దగ్గరికి. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది 15,000 కాడికి అయితే చెప్తున్నారు. సో ఒక 15,000 అంటే ఒక 500 1000 రూపాయలు అట్లా ఇట్లా తగ్గుతుంది అంతే తప్ప ఎక్కువ అయితే తగ్గించారు అయినా. సో కేజీలు అయితే నాకు తెలిసి 20 దాకా అయితే పడవచ్చు మాంసం. ఓకే, పక్కనే చూడండి. సో చాలా అంటే చాలా ఉన్నాయి పోతులన్నీ కూడా, పిల్లలు చూడొచ్చు. సో వీటి ధరలు అయితే అడుగుదాం ఇప్పుడు. ఎట్లా చెప్తున్నారు తమ్ముడు ఇవి?
13.5తో చెప్పినా.
పెద్దవి
పెద్ద 20 చెప్పిన.
20 చెప్పినావా? అవి రెండు కలిసి 20,000 చెప్పినానండి. ఇవి 13,000 చెప్తున్నానంట. సో 13,000, 13,000 ಹೇಳ್ತವ್ರೆ. 13,000 ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ಜೋಡಾಯಿ. సో బడా వచ్చేసి 20,000 అయితే చెప్తున్నారండి. 20,000, 20,000 ಹೇಳ್ತವ್ರೆ. ఇంకా ముందరకైతే ఉన్నాయి, ఇంకా తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, బోడిపోతు చాలా బాగుంటుంది ఇది, నల్లది, మాంసం కూడా. అసలు అడుగుదాము అన్న, ఎట్లా చెప్తారన్న ఇది? 17,000. మాంసం ఎంత పడవచ్చు అంటావు? మాంసం వచ్చేసి నాకు తెలిసి ఒక 18, 20 కిలోల దాకా పడవచ్చు అనుకుంటాను. సో దానికన్నా కొద్దిగా బాగానే ఉంది. ఓకే, ఇంకా పక్కనే చూడండి, ఇక్కడ పోతులన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి చూడొచ్చు. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. అన్న ఎట్లా చెప్తారన్న జత? 35,000. జత వచ్చేసి 35,000 చెప్తున్నానండి. చూడండి భయంకరంగా ఉన్నాయి. 35, 35,000, 35,000 ಹೇಳ್ತವ್ರೆ. 35,000 రూపాయలు బోల్తా జోడ. చూడొచ్చు ఒకసారి. ఇక్కడ చూడండి, పక్కనే పోతులన్నీ కూడా ఇవి కొనుక్కున్నారు అనమాట ఎత్తుకొని. సో కదిరి నుంచి వేరే దగ్గరికి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు మాత్రం తీసుకుంటారు. సో చూడండి, భయంకరమైన పోతులు ఇవన్నీ కూడా. ఇంకా ట్రాలీలో కూడా ఉన్నాయి. ఇక మనం పక్కన చూసుకుంటే రేట్లు. సో ఒక మేక మూడు పిల్లలు అయితే ఉన్నాయి. ఎట్లా చెప్పినావు ఒక మేక మూడు పిల్లలు ఎట్లా చెప్పినావు?
ఏ పోటు కొట్టుకోలే కొట్టుకో, ఏమన్నా చెప్పు, ఎవరో కనబడి వస్తే చెప్తాము.
అంటే మూడు పిల్లలు ఒక మేక, దానికైనా మూడు.
18,000 పప్ప. లే రెండు దానివే, ఇది కాదు.
ఆహా, మూడు పిల్లలు ఒక మేక కలిసి 18,000 అంట ఫ్రెండ్స్. అంటే ఈ వారం కొద్దిగా వాన అయితే పడింది అనమాట. వాన వల్ల కొద్దిగా రైతులు అయితే తగ్గినారు అని చెప్పుకోవచ్చు. సో అందువల్ల వాళ్ళు ఎవరు రాలేదు అంటున్నారు. సో వర్షం పడింది కాబట్టి కొద్దిగా అట్లా ఇట్లా ఉంటుంది. సో నెక్స్ట్ వీక్ మాత్రం చాలా మంది వస్తారు, భయంకరంగా ఉంటుంది సంత. ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా ఉన్నాయి పోతులు. మనయేనా పోతున్నా? ఎట్లా చెప్తున్నారు తమ్ముడు జత? జత ఎట్లా చెప్తున్నారు? 32,000. జత వచ్చేసి 32,000 చెప్తున్నారంట ఫ్రెండ్స్. ఇవన్నీ పోతులు జత 32,000, 32,000, 32,000 ಹೇಳ್ತಾವ್ರೆ. కిస్పదో హజార్ రూపాయ బోల్తా జోడాయే దోబి. ఇవి అడుగుదాం ఒకసారి. అన్న ఏటి చెప్తారన్నా?
రెండు 16,000 పా.
రెండు 16,000. ఎవరు ఉన్నాయి? ఎవరు ముదిగుబ్బ దగ్గర.
ముదిగుబ్బ దగ్గర.
16,000 అంటావు. కేవచ్చా చూస్తాంట్రా? 16,000 అయ్యా.
16 దయనమే అండి. సో 16,000 అయితే చెప్తున్నాడు, 16,000, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. సో 16,000 రూపాయలు బోల్తా హై. ఓకే, సో ఇక్కడ చూడండి, ఒకసారి అడుగుదాం వీటి ధరలు అయితే ఎట్లున్నాయి ఏమన్నది. అన్న ఎట్లా చెప్తున్నా జత?
13.5 చెప్తానా?
13.5 జత వచ్చేసి 13,500 చెప్తున్నారు అంటండి. 13,500, 13,500 రూపాయలు ಹೇಳ್ತಾವ್ರೆ. 13,500 రూపాయ బోల్తాయి. సో చూసుకుంటే చాలా అంటే చాలా బాగానే ఉన్నాయి. బట్ ఈ వారం కొద్దిగా అదే వాన పడ్డం వల్ల చూడొచ్చు కొద్దిగా రష్ కూడా తగ్గింది. అవి చూడండి మేకలు అన్నీ కూడా, కోతులు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అడుగుదాం వీటి ధరలు, మనకు కావాల్సింది ఇవే అనమాట. కొద్దిగా వెరైటీ ఉన్నాయి జాతి ఇది, అడుగుదాం ఒకసారి. ఏనా ఎట్లా చెప్తున్నా జత ఈ మేకలు? మేకలు ఎట్లా చెప్తున్నారు జత?
18,000 చెప్పిన.
మేకలు జత 18. కోతులు? కోతులు అన్నీ 18,000.
అన్ని
ఏ రాజస్థాన్ వైపు ఎట్టా అవి?
అవి ఇక్కడ వచ్చి ఇక్కడవే.
ఇక్కడేనా? చెవులు పెద్దగా ఉంటే
అదే ఇది ఒకటి క్రాస్ అయింది తెలంగాణది.
తెలంగాణ క్రాసా? 18,000 అండి ఫ్రెండ్స్ ఇవి జత వచ్చేసి 18,000. 18,000 రూపాయలు పోతుంది చూడ, 18,000 అండి. సో చాలా బాగానే ఉన్నాయి. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి చూసుకుందాం వెళ్ళి. సో అంతలో వరకు ఇవి చూసేయండి ఒకసారి, పిల్లలు కూడా అన్నీ బాగున్నాయి. ఓకే, ఒకసారి ఈ పోతు చూడండి, సంతలో ఉంది. దాదాపు లైవ్ వెయిట్ వచ్చేసి 100 కేజీల పైన ఉంటుందండి. చాలా అంటే చాలా భయంకరంగా ఉంటుంది. లైవ్ వెయిట్ 100 కేజీల పై మాటే ఉంటుంది ఇది పోతు, భయంకరంగా 100 కేజీలు ఉంటుంది. సో ఈ పొట్టేలు చూడండి, ఇది లైవ్ వెయిట్ 70 నుంచి 80 కేజీల దాకా ఉంటుంది లైవ్ వెయిట్. చూడండి పోతు ఎట్లుంటుందో, అంత ఆయనదే పోతు. లైవ్ వెయిట్ 100 కేజీలు మాత్రం ఉంటుంది పక్కా. సో ఒకసారి మేకల ధరలు కూడా చూసేద్దాము ఎట్లున్నాయి అని చెప్పేసి. మేకలు అయితే చాలా అంటే చాలా తక్కువనే ఉన్నాయి.
అయ్యో 4,300
సో చూద్దాం ఒకసారి వీటి ధరలు అన్నీ కూడా ఎప్పుడు ఎట్లున్నాయని చెప్పేసి. ఎట్లా చెప్తున్నారు జత ఈ మేకలు? జత ఎట్లా చెప్తున్నారు మేకలు?
జత 10,000తో చెప్తాను.
10,000తో.
జోడి జోడి
పిల్లయా పెద్ద అయినా రకమే?
పిల్లలు కూడా 2 పిల్లలు ఉంటాయి.
ఆహా, 18,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి చాలా బాగున్నాయి. ఓకే, ఈ పక్కన చూసుకుందాం ఒకసారి. సో ఇక్కడ చూసుకోండి ఒకసారి సంతలో గొర్రెలు, మేకలు, సారీ మేకల పిల్లలు కూడా, పిల్లలు మేకలు పాలు తాగుతున్నారు. చూడొచ్చు మీరు ఒకసారి. 10:30 అవుతా ఉంది టైం, ఆల్మోస్ట్ 10 చూడొచ్చు, 10:12 అనమాట. సో అందువలన కొద్దిగా వచ్చినవన్నీ కూడా వెళ్ళిపోయినాయి. సో ఉన్నవి మాత్రం రేట్స్ పెడుతున్నా. ఓకే, ఒకసారి ఈ మేకలు చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఒరిజినల్ మేకలు చాలా బాగున్నాయి. ఒకసారి అడుగుదాం వీటి ధరలు కూడా ఎట్లా చెప్తారు ఏం కథ అనేది తెలుసుకుందాం.
అడుగుదాం ఈయనకి ఇప్పుడు ఎట్లా చెప్తారు ఇంకా తనేది. అని ఎట్లా చెప్తారన్నా జత ఇవి? 28. జత వచ్చేసి 28,000 చెప్తున్నారండి. 28,000, 28,000 ಹೇಳ್ತಾರೆ. 28,000 రూపాయ బోల్తా హై జోడా. చూసుకోవచ్చు, చాలా అంటే చాలా ఉన్నాయి. సో ఇలా మన కదిరి నుంచి అన్ని తమిళనాడుకి ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. ఇది Kadiri to Tamil Nadu. So okay friends, ఇంకా పక్కన అయితే ఉన్నా చూద్దాము. చూసుకోండి, పక్కన ఇంకా బాగున్నాయి మేకలన్నీ కూడా. ఒకసారి అడుగుదాం వీటి ధరలు కూడా ఎట్లా చెప్తారు ఇంకా తనే. ఎట్లా చెప్తారా నా జత ఇవి? ఎట్లా చెప్తా? 18,000. జత వచ్చేసి 18,000 చెప్తానండి. 18,000, 18,000 రూపాయలు బోల్తాయి జోడ. సో సంత అంతా కూడా ఇంకా నేను వచ్చిన టైం వచ్చేసి లేట్ అయింది ఫ్రెండ్స్. ఈ వారము 10 పైన అయింది, 10:30 అవుతుంది నేను వచ్చి. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చేసి. ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి మేకలు, అడుగుదాము ఒకసారి. ఇక్కడ ఏందో బేరం ఎట్లా చెప్తున్నారు బా రెండు?
అదే 22,000 చెప్పినాంపా.
22,000.
రెండు పిల్ల రెండు మేకలు.
పిల్లలు లేవా?
వద్ద ఉండాలి.
దీని పిల్లది. ఈ పిల్ల రెండు మేకలు 22,000 ఫ్రెండ్స్. 22,000, 22,000 ಹೇಳ್ತಾರೆ. 22,000 రూపాయలు బోల్తా హై దోబి ఏక్ పిల్ల. సో పక్కనే చూడండి, ఎట్లా చెప్తున్నా అన్న మేకలు రెండు పిల్లలు?
45,000.
రెండు మీవేనా ఇవి? రెండు మేకలు రెండు పిల్లలు ఎట్లా చెప్పినా? 45? 45? సో 45,000. రెండు మేకలు నాలుగు పిల్లలు. రెండు మేకలు నాలుగు పిల్లలు వచ్చేసి 45,000 చెప్తాను ఫ్రెండ్స్ ఇవి. 45,000. दो बकरे भी चार बच्चे. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి చూద్దాము.